సో హోంమంత్రి గారు మనకు చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఎవరైతే గత ప్రభుత్వానికి తొత్తులుగా ఉన్న ఉద్యోగులు ఉన్నారో సో వారు మీకు ఇష్టం లేకపోతే రాజీనామా చేసేయండి అని చెప్పేసి హోంమంత్రి గారు అయితే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. జగన్పై ఇంకా ప్రేమ ఉంటే ఉద్యోగానికి రాజీనామా చేయండి, ఏపీ హోంమంత్రి అనిత. చూసుకుంటే రాష్ట్రంలోని అక్కడ ప్రజలందరికీ కూడా మనం మంచి జరగాలని సింహాద్రి అప్పన్న స్వామిని కోరుకుంటున్నానని హోంమంత్రి గారు అన్నారు. అయితే తొలుత ఆలయ అధికారుల పూర్ణ కుంభంతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు అయితే చేశారు. అనంతరం అనిత గారు మీడియాతో మాట్లాడుతూ మంత్రి పదవి వచ్చిన తర్వాత అప్పన్న స్వామిని దర్శించుకోవాలని ఇక్కడికి వచ్చానని అన్నారు. సింహాచలం దేవస్థానం భూములు ఒక్క గజం కూడా అన్యాక్రాంతం కాకుండా చూస్తామన్నారు. వైకాపా ప్రభుత్వంలో కొంతమంది పోలీసు అధికారులు ఆ పార్టీ నేతలకు తొత్తులుగా పనిచేశారని అనిత విమర్శించారు. ఇప్పటికీ వారిలో వైకాపా రక్తం ప్రవహిస్తున్నట్లు వ్యవహరిస్తున్నారన్నారు. జగన్పై ఇంకా ప్రేమ ఉంటే ఉద్యోగానికి రాజీనామా చేసి ఆ పార్టీ కోసం పనిచేయాలని హితవు పలికారు. శాంతి భద్రతల విషయంలో ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ముఖ్యంగా మహిళలకు అన్యాయం జరగకుండా చూస్తానని చెప్పేసి అనిత గారు అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఫస్ట్ హోంమంత్రి గారు అయితే ఉద్యోగులను ఉద్దేశించి ఈ విధంగా అయితే అనడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.